హాయ్ ఫ్రెండ్స్, యాక్చువల్గా స్క్రీన్ కవర్ వేపిస్తున్నారండి మా తెలిసిన నైబర్ అనమాట. గొరిల్లా కవర్ అండ్ మామూలు స్క్రీన్ కవరు అవి రెండు చూపిస్తున్నాడు. ఏది కావాలని అడుగుతున్నారనమాట, ఏది స్ట్రాంగ్గా ఉంటుందని. అది గొరిల్లా కవర్ అనేది స్ట్రాంగ్గా ఉంటుందని చెప్పాడు. అది actual two hundred two fifty చెప్పారనమాట. ఇంకా అలా బార్గింగ్ చేస్తూ వన్ ఎయిటీ రూపీస్కి ఓకే చేశాడు. చూడండి ఎంత సింపుల్గా వేసేస్తున్నారు. అప్పుడప్పుడు స్ట్రీట్ సైడ్ ఇలా ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి కూడా బాగుంటుంది కదా, షాప్స్లోనే కాకుండా. అందుకని చెప్పి నేను ఇలా వీడియో క్యాప్చర్ చేసుకున్నాను అనమాట. తను సింపుల్గా ఒక ఫైవ్ టూ త్రీ మినిట్స్లోనే అయిపోయిందండి. మంచిగా స్ప్రే చేసి అంత చక్కగా బబుల్స్ లేకుండా మంచిగా పెట్టాడనమాట. కానీ నా ఫోన్ యాక్చువల్ చెప్పాను కదా గ్రీన్ లైన్స్ వస్తున్నాయని చెప్పి చాలామందికి లైవ్కి వచ్చే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. నేను అది చూపించాను అనమాట. ఈ గ్రీన్ లైన్స్ పోతాయంటే అది స్క్రీన్ పోయింది మేడం అని చాలా సింపుల్గా చెప్పేశాను. అంటే వాళ్ళకి అంత నాలెడ్జ్ అసలు భలే అనిపించింది నాకైతే కనుక. ఇదిగోండి చూడండి ఎంత చక్కగా చేస్తున్నాడు. అది స్ప్రేది వాటర్ ఉంటుంది అనుకుంటా, లిక్విడ్. హిందీ నార్త్ వాళ్ళు చాలా బార్గింగ్ కూడా అసలు మన ఎంత ఇదిగా చేస్తున్నాడు, లేదు లేదు అని చెప్పి చాలా బాగా అనిపించింది అనమాట నాకైతే. మా ఫ్రెండ్ వాళ్ళే వేయించుకుంటున్నారు అనమాట. ఎంత చక్కగా పెట్టేశాడు సింపుల్గా అసలు. బెంగళూరు సైడ్ అండి ఈ వీడియో, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో చిన్న బిట్ నాకు బాగా అనిపించి నేను పోస్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా అందరూ షాప్స్కి వెళ్ళి లేకపోతే పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళి పెట్టించుకుంటూ ఉంటారు. ఇలా కూడా వాళ్ళు కూడా మంచిగా పెడతారు, మనకి ఈజీ మనీగా కూడా అయిపోతుంది అని చెప్పి నేను ఇలా కాదుకోండి తను చూసుకుని చెక్ చేసుకుంటుంది అనమాట. బబుల్స్ లేదు, గ్యాప్ కూడా లేకుండా మంచిగా అనమాట. ఇక్కడైతే మనం చక్కగా బార్గింగ్ కూడా చేయొచ్చు, అంటే మరీ అంత ఎక్కువ తక్కువ కాకుండా రీజనబుల్ ప్రైస్. ఓకేనా, bye, thank you for watching.